Welcome to Mega9TV. Guntur జిల్లా తెనాలి చినరావూరు రావిచెట్టు సెంటర్లో ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ విగ్రహాన్ని MLC Alapati Rajendra Prasad ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మాట్లాడుతూ తెలుగు జాతి గుండె చప్పుడు స్వర్గీయ ఎన్టీఆర్ అని అన్నారు. సూర్యచంద్రులు ఉన్నంత వరకు స్వర్గీయ ఎన్టీఆర్ పేరు చరిత్రలో నిలిచే ఉంటుందని, ఆయన తెలుగు జాతి గుండె చప్పుడని చెప్పారు. అనంతరం ఆయన నిర్వాహకులను ప్రత్యేకంగా అభినందించారు. ఎన్టీఆర్ శత జయంతిని తెనాలిలో 365 రోజుల పాటు నిర్వహించామని ఆయన గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో tdp కార్యకర్తలతో పాటు పలువురు స్థానికులు పాల్గొన్నారు.
పార్క్ దగ్గర తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని మనందరి చేతుల మీదుగా ఆవిష్కరించుకోవటం అనేది ఒక గొప్ప విషయం. ఎందుకంటే ఆయన రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాకుండా యావత్తు తెలుగు జాతికి అభిమాన పాత్రుడు. ప్రపంచంలో ఎక్కడ తెలుగువాడు ఉన్నా కూడా ఆయన గురించి మాట్లాడుకోకుండా ఉండే పరిస్థితి కాదు. అలాంటి మహోన్నతమైనటువంటి గొప్ప వ్యక్తి యొక్క విగ్రహాన్ని ఇక్కడ మనం అందరం కూడా ఆవిష్కరించుకోవటం ఈరోజు అందరం కూడా ఆనందపడాల్సినటువంటి అంశం. ఎందుకంటే ఆయన కళాకారుడిగానే కాకుండా సామాజిక చైతన్యానికి స్ఫూర్తిదాయకుడు అన్న నందమూరి తారక రామారావు. రాజకీయాలకు ఒక కొత్త అర్థాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అన్న నందమూరి తారక రామారావు. స్త్రీలకి సముచితమైనటువంటి గౌరవాన్ని ఎవరైనా ఇచ్చారంటే అన్న నందమూరి తారక రామారావు. సంక్షేమానికి ఎవరయ్యా మార్గదర్శి అంటే అన్న నందమూరి తారక రామారావు. అంతేకాకుండా రాజకీయాలకి ఒక కొత్త అర్థాన్ని ఇవ్వటమే కాకుండా ఈరోజు ఈ సమాజంలో మార్గదర్శకులుగా మారటం, తెలుగుదేశం పార్టీ పూర్వం, తెలుగుదేశం పార్టీ తర్వాత గురించి రాజకీయాలు మాట్లాడుకునే పరిస్థితి ఈ భారతదేశ రాజకీయాల్లో తీసుకొచ్చినటువంటి మహానాయకుడు అన్న నందమూరి తారక రామారావు. ఇది పాఠ్య పుస్తకంగా ఆయన యొక్క జీవిత చరిత్రని చెప్పాల్సినటువంటి అవసరము, చేయాల్సినటువంటి అవసరం ఈ రోజున మనందరి మీద ఉంది అని చెప్పి నేను అనుకుంటా ఉన్నా. ఎందుకంటే ఆయనది ఒక చరిత్ర, ఆయన జీవితం అంటేనే ఒక చరిత్ర. ఆ చరిత్రని భవిష్యత్ తరానికి పంచి ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఈ రకంగా ఎన్ని సంవత్సరాలైనా కూడా మరణించిన ఈరోజు కూడా ఆయన్ని స్మరించుకుంటూ, ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించుకుంటూ, మరి మన అందరికీ తెలుసు, పోయిన సంవత్సరం మనం 365 రోజులు ఏ యొక్క సినిమాలో నటించిన నాయకుడికి కానీ, ఏ యొక్క ముఖ్యమంత్రికి కానీ 365 రోజులు కార్యక్రమాన్ని నిర్వర్తించినటువంటి అంశం ప్రపంచంలో ఎక్కడ కూడా లేదు. అది ఆయనకే దక్కిందని చెప్పి మనం చేస్తాం. అదేదో ఒక రోజు రెండు రోజులు చేసిన కార్యక్రమం కాదు, మనందరం చేతుల మీదుగా మనమే మనం 365 రోజులు చేస్తే ఏ రోజు కూడా ఆయనకి జనం కోసం ఎత్తుకోవాల్సిందో, జనాన్ని పోగు చేసుకోవాల్సిన అవసరమో, లేకపోతే ఈ కార్యక్రమం సక్రమంగా జరిగిద్దో జరగదని కదా అన్న పేరు చెప్తే ఆ రకంగా ప్రజలు తరలి వచ్చేవారు. అది ఆయనకు ఉన్నటువంటి ఖ్యాతి, ఆయనకు ఉన్నటువంటి ప్రతిష్ట. అలాంటి నాయకుడి యొక్క విగ్రహాన్ని ఈ రోజున మరలా చినరావూరు ఈ పార్క్ దగ్గర మరి ముఖ్యంగా ముత్తినేని రవీంద్రనాథ్ గారు పట్టుకుంటే వదలడు, ఏది పట్టుకున్నా కూడా అసలు దానికి మరి కుడి ఎడమ ఎటు కదలటానికి కూడా వీల్లేదు. ఇవాళ ఓపెనింగ్ కానీ లేకపోతే ఇక్కడ విగ్రహం పెట్టడానికి కానీ, ఎందుకంటే ఆయన ఏది గతంలో కూడా ఎన్నో సామాజిక అంశాల్లో పాత్ర వహించినా ఇక్కడ బ్రాండ్ షాప్ పెట్టకూడదంటే అది పెట్టడానికి వీల్లేదు అన్నట్టుగానే పోరాటం చేసి అట్లా అందరి తరఫున అందరి వాడు మన రవీంద్ర గారు. ఆయన నేతృత్వంలో మరి ఈ కార్యక్రమం జరుపుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇది ఎవరి వల్ల ఎవరి చేతుల మీద జరగాలంటే వాళ్ళ చేతుల మీదనే ఆయన యొక్క మరి ఆయన మిత్ర మండలి, అదేవిధంగా ఇక్కడ ఉన్న చినరావూరు పార్క్ దగ్గర ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అభిమానులు, నాయకులు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వర్తించినందుకు మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాకు మరి ముఖ్యంగా నా చేతుల మీదుగా ఆవిష్కరించే అవకాశం నాకు కల్పించినందుకు నేను కూడా ధన్యుని అవుతున్నానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాను.